ఏ ఊరు ఓ రామలింగయ్య, పెరిగింది ఏ ఊరు నా రామలింగయ్య. మూడు గుండ్ల నడుమ ఓ రామలింగయ్య, నా ముద్దు లింగమ్మ ఓ రామలింగయ్య. పుట్టింది సరిగట్టు ఓ రామలింగయ్య, పెరిగింది సరిగట్టు నా రామలింగయ్య. సరిగట్టు గ్రామంలో ఓ రామలింగయ్య, నువ్వు నిలిస్తివయ్యా నా రామలింగయ్య. నల్లగొండ జిల్లా ఓ రామలింగయ్య, ఎల్లారెడ్డి తాలూకా నా రామలింగయ్య. నల్ల నల్ల లింగమ్మ ఓ రామలింగయ్య, నా ముద్దు లింగమ్మ నా రామలింగయ్య. కోరిన వారికి ఓ రామలింగయ్య, కొడుకులానిస్తివి నా రామలింగయ్య. అడిగిన వారికి ఓ రామలింగయ్య, వాడి బాలిస్తివి నా రామలింగయ్య. సోమవారం నాడు ఓ రామలింగయ్య, సోజంగాని పూజ నా రామలింగయ్య. శుక్రవారం నాడు ఓ రామలింగయ్య, సక్కని నా పూజ ఓ రామలింగయ్య.